హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు నేను ఎంతో అద్భుతంగా ఉండే నోరూరించే కోడిగుడ్డు వెల్లుల్లి కారం ఎలా చేయాలో చూపిస్తానండి. చాలా చాలా ఈజీగా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అదైతే ఎలా తయారు చేయాలంటే ముందుగా వెల్లుల్లి రెబ్బలు ఒక గుప్పెడు దంచాలండి. రోట్లో వేసుకొని క్రష్ చేసుకోవాలి. ఇది మంచిగా మెదిగిన తర్వాత చూసారా, మిక్సీలో వేస్తే బాగా పేస్ట్ అవుతుంది కాబట్టి మనం ఇలా రోట్లో వేసుకొని దంచుకుంటేనే బాగుంటుంది. ఇలా క్రష్ అయిన తర్వాత అందులో 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి, మనకు రుచికి తగినంత. కావాలంటే ఇంకొక స్పూన్ అయినా వేసుకోవచ్చు. తర్వాత జీలకర్ర వేసుకోవాలి 1 టేబుల్ స్పూన్. తర్వాత 2 స్పూన్ల ఉప్పు కూడా వేసుకొని మంచిగా క్రష్ చేసుకోవాలి మొత్తం కలిసేలాగా. ఇలా క్రష్ చేసి పెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఎగ్స్ మనకి ఎన్ని అవసరం ఉంటే అన్నీ ఉడకబెట్టి పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది ఇందులో. ఇలా ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయినాక జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పుడు ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఇలా చిన్నగా కట్ చేసి వేసుకుంటే మంచిగా బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది ఇలా కట్ చేసి వేసుకుంటే. ఇవి మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇలా కలర్ చేంజ్ అవ్వాలి మొత్తం. అలా అని మొత్తం మాడకుండా మాడద్దు. ఇలా మంచి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అందులో ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. కొంచెం మాత్రమే వేసుకోవాలి ఇందులో. మనం కర్రీలో వేసేటట్టు ఎక్కువ వేసుకోకుండా కొంచెం వేసుకుంటే సరిపోతుంది. తర్వాత మనం క్రష్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారం కూడా అందులో వేసుకోవాలి. ఇది ముద్ద ముద్దలా ఉంటుంది కాబట్టి అది మొత్తం కలిసేంతవరకు మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇలా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపి పెట్టుకున్న తర్వాత మనం ఉడికించిన గుడ్లు ఉన్నాయి కదా, అందులోకి కొంచెం ఘాట్లు పెట్టి అందులో వేసేసుకొని అన్నీ ఒకటి వెనకాల ఒకటి అందులో వేసేసుకొని ఫ్రై చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. మనకి నోరు అంత టేస్ట్ లేనప్పుడు తినాలా ఏం తినబుద్ధి కానప్పుడు ఇలా కారం వెల్లుల్లి రెబ్బల కారం వేసుకొని కోడిగుడ్డు వెల్లుల్లి రెబ్బల కారం వేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. మంచిగా టేస్ట్ చాలా బాగుంటుంది, మంచిగా తినబుద్ధి అవుతుంది. ఎంతో ఈజీగా చేసుకునే ఈ కోడిగుడ్డు వెల్లుల్లి కారం వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. తిన్న కొద్దీ తినాలనిపిస్తూ ఉంటుంది. వేడివేడి అన్నంలో ఇలా కలుపుకుంటే చాలా బాగుంటుందండి. మీకు కనుక నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, కమెంట్ చేయండి. చూసారా ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉంది కదా.
Thanks for watching. Bye bye. మరో వీడియోతో మళ్ళీ కలుస్తా.